Nagesh Sige46 YouTube ఛానల్కి స్వాగతం అండి. మీరు కానీ మా యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ చూడండి. చాలా మంచి మంచి గేదెలు, ఆవులు, ఎద్దులు ఉన్నాయి. చాలా చాలా మంచి మంచివి ఉన్నాయండి. ఇదైతే మన యూట్యూబ్ ఛానల్ను చూస్తూ ఒక రైతు మనకు షేర్ చేయడం జరిగింది, సేల్కి పెట్టమని, అమ్మమని. అయితే రైతు 90,000గా చెప్పారు, 85,000కు సేల్ చేసామండి. 10 లీటర్ల కెపాసిటీ పాలు సేల్ అయిపోయింది. ఇది వచ్చేసి కపిలి రంగు గోవు అండి. ఇది కూడా సేల్కి పెట్టాం. ఇది వచ్చేసి 20,000కే సేల్కి అయిపోయిందండి. సేల్కి పెట్టాం, తొందరగా సేల్ అయిపోయింది, తక్కువ రేటు కాబట్టి ఆఫర్ పెట్టామండి. ఇది చాలా బాగుంది ఆవు. చాలా అధికంగా కాల్స్ రావడం వల్ల తొందరగా అయిపోయింది. మా యూట్యూబ్ ఛానల్లో మీరు ఏదన్నా సేల్కి పెట్టాలనుకుంటే మా WhatsApp నెంబర్ కింద ఇస్తాను. మా WhatsApp నెంబర్కి వీడియో తీసి పెట్టండి, మేము సేల్ చేస్తాం. అలాగే ఇది వచ్చేసి కాకినాడ జిల్లా వారిదండి. ఈ కాకినాడ వాళ్ళది సేల్ చేసాం. ఇవి కూడా సేల్కి రెడీగా ఉన్నాయి, ఇంకా సేల్ అవ్వలేదు. రెండు జత ఎద్దులండి, జోడి ఎద్దులు, ఇంకా పాల పళ్ళతోనే ఉన్నాయి. చాలా బాగున్నాయండి. మీరు ఏదైనా మాకు వీడియో తీసి పెట్టి సేల్ చేయాలనుకుంటే మా WhatsApp నెంబర్కు వీడియో తీసి పెట్టండి, మేము సేల్ చేస్తాం. Please subscribe my YouTube channel. మరిన్ని గేదెల కోసం, ఆవుల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.